నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ముఖ్యంగా saibaba కి సంబంధించి చాలా విశేషమైన కార్యక్రమాలు గతంలో కూడా మన ఛానల్లో ప్రసారమయ్యాయి. మనందరికీ సుపరిచితులు, ప్రముఖ కవి, మనందరికీ చాలా ఆప్త బంధువు అని చెప్పొచ్చు. ఎందుకంటే saibaba గురించి ఎన్నో కార్యక్రమాలు చేయటం, నిత్యం దానికి సంబంధించిన పరిశోధనలు చేయటం, saibaba కి సంబంధించి పూర్తి అవగాహన అందరిలో కల్పించాలన్న తపనతో పనిచేయటం వ్యక్తిలో చూస్తూ ఉంటాం. చాలామంది ఉంటారు, కాకపోతే కొంతమంది మాత్రమే ప్రముఖులుగా నిలబడతారు. అలాంటి వాళ్ళే Bikki Krishna గారు. మన ఛానల్కి వచ్చి మనకి ప్రోగ్రామ్ని చాలా రోజులుగా ఒక సిరీస్లా చేస్తున్నాం saibaba కి సంబంధించి. మరిన్ని విషయాలు, saibaba కి సంబంధించిన విషయాలు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ విషయంలో అయినా మీకు డౌట్ ఉన్నా లేదా ఇంకా ఈ విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నామని మీరు అనిపించినా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. నమస్కారం అండి.
నమస్తే.
saibaba సత్సంగాల గురించి అసలు ఏమిటి సత్సంగం అంటే ఏమిటి, saibaba సత్సంగం ఎలా ఉంటుంది, జనాలకు అది తెలియాలి ఎలా ఉంటుంది అనేది, దానికి సంబంధించిన వివరణ చెప్పండి.
సత్సంగము అంటే సత్ అంటే మంచి మేడం, సంగమం అంటే ఒక సమూహం కలవడం, సంగమం అంటే కూడిక అని కూడా ఉంది.
మంచి,
అంటే మంచి మనుషులతో కలిసి ఒక గురువుని గురించి కానీ దేవుణ్ణి గురించి కానీ మనం ఆ అక్కడ చర్చించడము లేదా చెప్పుకోవడము, దీన్ని సత్సంగము అనొచ్చు. ఇక్కడ స శంకరాచార్యులు ఒక మాట అన్నారు మేడం. ఆయన ఒక శ్లోకములో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. అంటే ఈ శ్లోకానికి అర్థం చెప్పుకోవాలంటే సత్సంగత్వే నిస్సంగత్వం అంటే ఈ భౌతికమైనటువంటి ప్రపంచం యొక్క సాంగత్యం వదులుకోవాలంటే సద్గురువుల గురించి లేదా భగవంతుని గురించినటువంటి భక్తులతో కలిసి వాళ్ళ సాంగత్యం చేయాలి. ఆ నిస్సాంగత్యం అంటే ఏమి? ఈ ఈ ఈ బాహ్య ప్రపంచానికి దూరంగా ఉండటం. నిస్సంగత్వే నిర్మోహత్వం. ఎప్పుడైతే ఈ బాహ్య ప్రపంచము, వస్తువులు, మనుషులు, సంపదలు, భోగభాగ్యాలు, అధికారాలకు మనం దూరంగా ఉంటామో అప్పుడు నిస్సంగత్వే నిర్మోహత్వం అన్నారు. ఆ మోహం అనేటువంటిది మోహం లేకుండా అవుతుంది. నిర్మోహత్వం, మోహం లేదనుకోండి, ఇప్పుడు అవధూతులకు, ఔలియాలకు, ఔలియా అంటే సిద్ధపురుషులు, వీళ్ళకి ఏమి మోహం ఉండదు. అది కావాలి ఇది కావాలి అనేది ఏది ఉండదు. అందువల్ల నిర్మోహత్వే అంటే మోహం ఎప్పుడైతే లేదో నిర్మోహత్వే నిశ్చలతత్వం, మనసు నిశ్చలంగా ఉంటుంది. నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఆ జీవన్ముక్తి అంటే ఏంటంటే మనసులో ఏ కోరికలు లేకుండా ఉండడం, నిశ్చలంగా ఉండడము, ఏది జరిగినా చలించకుండా ఉండడం,
మన మంచికి అనుకోవడం,
అంతా మన మంచికే అనుకోవడము. అలా అనుకున్నదే నిశ్చ జీవన్ముక్తి అంటే. జీవితంలో ఒక ముక్తి అంటారు. ముక్తి అంటే స్వేచ్ఛ కదా. మళ్ళీ స్వేచ్ఛగా కావాలి అంటే ఏంటి? మనసును మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇలా నిశ్చలతత్వం రావాలంటే ప్రపంచానికి సంబంధించినటువంటి ఒక తత్వ జ్ఞానం రావాలి మనిషికి, ఒక ఆధ్యాత్మిక చింతన రావాలి. ప్రతిదానికి ప్రతి ప్రశ్నకు సమాధానం తనలోనే తెలుసుకున్నప్పుడు మనిషి జ్ఞానవంతుడు అవుతాడు. బాహ్య ప్రపంచంలో అనేక సమస్యలు వస్తాయి. మనం చాలామంది చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అసలు సమస్యకు బాధకు సంబంధం ఏమిటి? బాధ అంటే ఏమిటి? దర్ద్ అంటారు ఉర్దూలో. అంటే ఆ మన గజల్ కవులు కూడా చాలా బాధపడుతూ తర్వాత ఆ సూఫీతత్వంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే బాహ్య ప్రప బాహ్య ప్రపంచంలో ఏదైతే మనకు లభించదో, ఆ ఏదైతే దొరకదో దాని గురించే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. కోరికలు అపరిమితం, వనరులు పరిమితం. మనకు అనుకున్నవన్నీ జరగవు. కాబట్టి బుద్ధుడు కూడా అదే చెప్పాడు, కోరికలను అదుపులో ఉంచుకోవాలన్నాడు. కోరికలు లేకుంటేనే అదే ముక్తి అన్నమాట. కోరికలు లేకుండా ఎలా ఉండాలి మనిషి పుట్టిన తర్వాత? అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మన మనిషి పుట్టాడు. మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో పక్షులు, జంతువులు, క్రిములు, కీటకాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి కోరికలు ఉన్నాయా? కోరికలుంటే మనలాగా మనిషిలాగా ఎక్కువ కోరికలు ఉన్నాయా? ఇప్పుడు ఒక జంతువు ఉంది, ఒక గోవు ఉన్నది, గడ్డి తెచ్చి ఒక మోపు గడ్డి తీసుకుని వచ్చి ఆ గోవుకు వేస్తే దాని కడుపు నిండిన తర్వాత అది అలా వెళ్ళిపోతుంది, మిగిలి మిగిలినటువంటి గడ్డిని వదిలేస్తుంది. కానీ మనిషి వదిలేస్తాడా? మనుషులకు డబ్బు ఎంత కావాలో అంత తీసుకొని మిగిలినది ఇది అనవసరం నాకు, నా కడుపు నిండింది, నాకు కంఫర్టబుల్గా ఉన్నాను కాబట్టి మిగతాదంతా మీకు వదిలేస్తున్నాను.
అసలు అప్పుడు పేదవాళ్లే ఉండరు సార్ అలా అలా చూస్తే కనుక
అన్నారు కదా. సో ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే గురువులను ఆశ్రయించాలి. అంటే గురువులకు శుశ్రూష అంటే సేవ, గురువులకు సేవ చేసి ఆ తత్వజ్ఞానం పొందాలని చెప్పేసి భగవద్గీతలో చెప్తారు. కానీ అలా తత్వజ్ఞానం పొందడానికి అందరికీ సాధ్యం కాదు కాబట్టి అందరూ భగవద్గీతను, ఖురాన్ను, బైబిల్ను చదివేంత తీరిక, ఓపిక వాళ్ళకు ఉండదు. అసలు అందులో ఉన్నటువంటి రహస్యాలను తెలియజేసేటువంటి వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటారు. అంచేత ఒక saibaba సత్సంగాలు ఎలా ప్రారంభమయ్యాయి? ఇప్పుడు ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ ఉన్నాడు. ఆయన ఐఏఎస్ పాస్ అయినా, ఆయన కలెక్టర్ పోస్టు వచ్చినా ఆయన వెళ్ళలేదు. ఆయన నేను షిరిడి సాయి తత్వాన్ని సామాన్యులకు బోధించడానికి నా జీవితాన్ని అంకితం చేస్తానని చేశారు. అది ఎంత గొప్ప విషయం. అసలు ఒక కలెక్టర్ పోస్ట్ వస్తే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే అలా కలెక్టర్గా వెళ్ళడం వల్ల అహంకారాన్ని పెంచుకోవడమే. దానివల్ల బాహ్య ప్రపంచం గురించి ఆలోచిస్తాం, అప్పుడు నిస్సంగత్వం ఎక్కడ ఉంటుంది? కాబట్టి సత్సంగం చేయాలి. సత్సంగం చేయాలంటే బాబా గురించి ఎప్పుడు ఆలోచించాలి. ఎవరైతే నా గురించి పదే పదే ఆలోచిస్తారో, నా లీలల్ని ఎవరైతే పదే పదే మననం చేస్తారో వారికి అనర్ఘ జ్ఞానరత్నాలు లభిస్తాయి అని బాబా చెప్పాడు. కాబట్టి బాబా సత్చరిత్ర గురించి ఎన్నిసార్లు చదివినా ఇంకా ఏవో కొన్ని కొత్త విషయాలు మనకు తెలుస్తూనే ఉంటాయి. కాబట్టి సత్సంగం అంటే ఏంటి? ఇప్పుడు బాబా భక్తులు బాబా గుడికి వెళ్తారు చాలామంది. కానీ ప్రతి ఒక్కరూ కూడా బాబా ఏదో ఒక ఒక సంఘటన, లేదా ఒక బాబా గుడికి వెళ్ళినప్పుడు, లేదా బాబాను ప్రార్థించినప్పుడు, లేదో బాబా ఫోటో చూసి వీళ్ళు ఏదో ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరినప్పుడు బాబా భక్తులుగా మారుతారు. బాబా భక్తులుగా ఊరికి ఎవరు మారరు. బాబా ఏ భక్తుని అడిగినా ఏదో ఒక బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తి బాబా భక్తునిగా మారుతారు. అలా కోట్లాది మంది కోరికలను తీర్చాడు బాబా. అందుకే నా భక్తులు కోరినవన్నీ ఇస్తాను, నేను కోరుకున్నది ఏదో వాళ్ళు అంటే నేను కోరుకున్నదంటే మీ బాబా అనుకున్నాడు, ఫలానా వ్యక్తిని ఇలా చేయాలని అనుకున్నాడు, కాబట్టి నేను అనుకున్నది లేదు నేను కోరుకున్నది వాళ్ళు అడిగే వరకు వాళ్ళ కోరికలన్నీ నేను తీరుస్తానన్నాడు. అందుకే నా ధనాగారములో ఎంతో ధనం ఉంది, ఎంత కావాలని చెప్పేసి సాటేను అడుగారు. ఇంకా చాలామందిని అడిగాడు బాబా. అంటే ఈ ఇక్కడ సత్సంగము అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి మొట్టమొదట ఏ గుళ్ళోనైనా కూడా సత్సంగంతోన అంటే బాబా గురించి తెలియజేయడము అనేటువంటి ఎవరో ఒకరు గురువు. గురువు అంటే ఎవరు కాదండి, నాలుగు విషయాలు బాబా గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ గురువే. గురువు అంటే కొద్దిగా జ్ఞానము తెలిసినటువంటి వాడు గురువు. మనం ఎవరు ఇప్పుడు గురువులు ఉన్నారు, వీళ్ళంతా జగద్గురువులని, మేము పీఠాధిపతులని, వీళ్ళు వీళ్ళంతా ఎవరు గురువులు కాదు నా దృష్టిలో. ఎవరు గురువులు అంటే సర్వజ్ఞులైనటువంటి వారు, శంకరాచార్యులు లాంటి వారు, షిరిడి సాయిబాబా లాంటి వారు, వాళ్ళు జగద్గురువులు. వాళ్ళ పేరు చెబుతూ వాళ్ళ గురించి మేము చెప్పేటువంటి వాళ్ళు ఎవరు గురువులు కాలేరు. సర్వసంగ పరిత్యాగులైనటువంటి వాళ్ళే గురువులు అవుతారు. సర్వశక్తులు, అష్టసిద్ధులు, నవనిధులు పొందినటువంటి వారే గురువులు అవుతారు. బాహ్య వ్యామోహం లేనటువంటి వాళ్ళే గురువు. శంకరాచార్యులు చెప్పినట్టు నిశ్చలతత్వంలో జీవన్ముక్తి. బాబాని చూశారు కదా, షిరిడీలో ఉన్నంత వరకు ఎప్పుడూ నిశ్చలతత్వంతో ఉండేవారు బాబా. బాబా ఎప్పుడూ నవ్వుతూ ఉండేటువంటి వాళ్ళు, వచ్చినటువంటి వాళ్ళని ప్రేమతో పలకరించారు. అంటే నిలువెల్లా ప్రేమతత్వము నిండుకున్నటువంటి జగద్గురు shirdi saibaba. అందుకే ఆయన గురించి గుళ్ళలోను లేదా ఇతర ప్రాంతాల్లోనూ బాబా అంటే ఎవరు, బాబా సచ్చరిత్రను ఎందుకు చదవాలి, బాబా యొక్క తత్వం ఏమిటి, బాబా యొక్క సంప్రదాయం ఏమిటి, బాబాను మరి అకస్మాత్తుగా వచ్చేసాడు బాబా, స్క్రీన్ మీదకి అంటారు. ఇప్పుడు ఎవరో కొంతమంది హీరోలు, ఇప్పుడు రామారావు, నాగేశ్వరరావు స్క్రీన్ మీద చాలా సంవత్సరాలుగా ఉన్నారు, వాళ్ళు మహానటులు. మరి అకస్మాత్తుగా మధ్యలో కూడా ఒకరు వచ్చేస్తారు, వచ్చేసి వీళ్ళు సూపర్ స్టార్లు అయిపోతారు. మళ్ళీ తర్వాత వచ్చారు కాబట్టి వీళ్ళు వాళ్ళతో వాళ్ళతో వీళ్ళని ఎందుకు పోల్చారు, తర్వాత వచ్చారని చెప్పి. కాబట్టి బాబా గురించి తెలియజేయడానికి మొట్టమొదట కృషి చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వాళ్ళలో ఎక్కిరాల భరద్వాజ మాస్టరు, శరత్ బాపూజీ గురువు గారు, వీళ్ళు చాలా శ్రమించారు. నరసింహస్వామి నరసింహస్వామి వీళ్ళందరూ కూడా ఆర్గనైజేషన్స్ పెట్టి దక్షిణ భారతదేశంలో ప్రచారం చేశారు. వీళ్ళకన్నా ముందు వేమూరు వెంకటేశ్వర్లు సత్సంగం చేశారు తెనాలిలో. ఆ తర్వాత బాపట్ల హనుమంతరావు, అదేవిధంగా మరి రామచంద్రాపురములో మా ఆమె రామచంద్రాపురములో మాత కృష్ణ మాతాజీ అని చెప్పి ఆమె మాతా కృష్ణప్రియ అని ఆమె ఒక గొప్ప అధికారి భార్య. కానీ ఆమెకు ప్రత్యక్షంగా shirdi saibaba కనిపించడము, రాఘవేంద్ర స్వామి shirdi saibaba ఇద్దరు ఆ మంచం ఉంటే అటువైపు ఇటువైపు రావడం, ఆమె ఎనిమిది నెలలు అలా ఆమెను పరీక్షించారు. ఆమె కర్మలన్నీ తొలగించారు. ఆమె నాన్న అనేది అనమాట. ఏమ్మా అంటే బాబా కనిపించాడు, ఆ రాఘవేంద్ర స్వామి కనిపించాడు, ఆ మంచం ఉంది కదా, ఆ బెడ్ కింద తలగడ కింద మళ్ళీ తులసి దళము, అదేవిధంగా ఊది ఉంది ఉంది అని చెప్పారు, చూడు అనేది. వాళ్ళ నాన్నకు డౌట్ వచ్చింది, ఏమో అమ్మాయికి ఏదో మెంటల్ వచ్చేసింది, ఒక ఈ విధంగా ప్రత్యక్షం అవడం ఏంటి, ఉంది అనడం ఏంటి, చూడు చూడు నాన్న చూడు. అప్పుడు వాళ్ళ నాన్న వెళ్ళి చూస్తే అక్కడ తులసి దళాలు ఉన్నాయి. ఎక్కడి నుండి వచ్చాయి, ఎవరు తెచ్చిపెట్టారు, ఊది ఉంది. సో ఇదేదో ఆయనకు ఆశ్చర్యం. ఎనిమిది నెలలు అలా హాస్పిటల్ అని రకరకాలు చూపిస్తారు, భర్త కూడా నమ్మడు అనమాట. కానీ చివరకు భర్తకు కూడా కనిపించి అతను చెప్పాడు, నీవు భార్యను బా ఇప్పుడు ఇంకొక పెళ్లి చేసుకో అని. అప్పుడు ఆమె చెల్లెలు రుక్మిణి ఉంటే ఆమెతో పెళ్లి చేసుకో. ఈమె పూర్తిగా సత్సంగాలకి కేటాయిస్తుంది. రామచంద్రాపురం వచ్చి అక్కడ సత్సంగాలు ప్రారంభిస్తుంది. ఆమె సత్సంగాలు ప్రారంభించినప్పుడు ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాలి. సత్సంగత్వే నిస్సంగత్వం అన్నాం కదా, నిర్మోహత్వము, నిశ్చలతత్వము, జీవనముక్తి ఇవన్నీ కలుగుతాయన్నాయి. కానీ బాబా సత్సంగాలు చేసినప్పుడు వీటి సంగతి ఏమో కానీ ప్రతి ఒక్కరికి చాలా ఒక మహిమలు కనిపించాయి. ఆమె రామచంద్రాపురంలో సత్సంగం చేస్తున్నప్పుడు భక్తులు ఆ సత్సంగం అంటే బాబా గురించి ఆమె తెలియజేసిన తర్వాత భక్తులు అరటిపళ్ళు తెచ్చిస్తే అరటి అరటి పళ్ళ మీద ఓం సాయిరామ్ అని వచ్చింది.
అదేవిధంగా ఏ ఫలం తెచ్చినా ఓం సాయిరామ్ అని వచ్చేది.
హ్మ్.
అప్పుడు ఆ గోదావరి డిస్టిక్ ఆ కలెక్టర్కి డౌట్ వచ్చి అందరూ చెబుతూ ఉంటే ఒక సొరకాయ తీసుకొని వస్తాడు ఆయన ఆమె దగ్గరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అరటి పళ్ళ మీదే వస్తున్నాయి కదా, డౌట్ ఉంటుంది కదా మనకు.
హ్మ్.
సొరకాయ తీస్తే అందు అందు మీద ఓం సాయిరామ్ అని వచ్చింది.
హ్మ్.
అప్పుడు అలా నేను అలా చెబుతున్నా, నేను కూడా సత్సంగాలు చేశాను అనంతపురంలో ఒక ఐదు సంవత్సరాలు సత్సంగాలు చేశాను.
హ్మ్.
అలా చెబుతున్నప్పుడు నాకు ఆమె ఓం సాయిరామ్ అని వచ్చేదన్నప్పుడు అకస్మాత్తుగా నాకు ఒక పాట వచ్చింది.
హ్మ్.
నాకు ఆశ్చర్యం వేసింది.
హ్మ్.
ఓం సాయిరామ్ ఓంకార సాయిరామ్, ఓం సాయిరామ్ ఓంకార సాయిరామ్, ఓంకార సాయిరామ్, షిరిడి సాయిరామ్, షిరిడి సాయిరామ్, షిరిడి సాయిరామ్, షిరిడి సాయిరామ్, సద్గురు సాయిరామ్, ఓం సాయిరామ్ ఓంకార సాయిరామ్. అలా చెబుతూ ఆ ఓంకార సాయిరామ్ అంటే ఏం సార్ అని ఒకరు అడిగారు.
హ్మ్.
అసలు ఓంకారమే లోక అంటే మొత్తం ఈ విశ్వం అంతా కూడా ఓంకారం నిండి ఉంది.
ఓంకారం. హ్మ్.
జగన్మాత ఓ ఆది ప్రణవనాదం.
ఆది ప్రణవనాదం ఓంకారం. హ్మ్.
కాబట్టి ఆది ప్రణవనాదం జగన్మాత నుంచి అంటే నేను ఇది చెప్పాలని వెళ్ళనండి. ఇప్పుడు ఇక్కడ కూడా మీరు అడిగే ప్రశ్నలకు అలా లోపల నుంచి బాబా చెబుతున్నాడు తప్ప I'm only instrument.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు తెలుసు. నేను ఎక్కడ సత్సంగాలకు వెళ్ళినా, వేదికలకు వెళ్ళినా, కొన్ని వేల వేదికల మీదకి వెళ్తుంటాను.
హ్మ్.
అందరూ ప్రిపేర్ అయ్యి వెళ్తుంటారు, నేను ప్రిపేర్ కాను.
హ్మ్. హ్మ్.
అసలు ప్రిపేర్ అవ్వడం అంటే అది మనది, ప్రిపేర్ కాదు అంటే అది భగవంతుని మీద భారం వేసి వెళ్ళాలి.
హ్మ్. భగవంతుడు పలికిస్తున్నట్టు.
అందుకే మీ భారంలో నాపై పడవేయడు, నేను మోసేదను అన్నాడు.
హ్మ్.
కాబట్టి అలా ఓంకారము అలా చెబుతున్నప్పుడు మరి జగన్మాత అనుగ్రహము బాబా కలిగింది.
హ్మ్.
అదే బాల సన్యాసి మీకు చెప్పాను కదండి, రాజర్షి బాల సన్యాసి ఈ బాబా ఇద్దరిని ఇద్దరు కూడా ఒక గురువు దగ్గరకి వెళ్ళడం, ఆ గురువు తీసుకుని వెళ్ళడం వీళ్ళని ఆ హిమాలయ పర్వతాల మీద అక్కడ ఒక జగన్మాత మంత్రాన్ని ఉపదేశించడము, ఆ తర్వాత ఆ షిరిడీకి ఈ బాబా రావడము, అంటే జగన్మాత స్వరూపమే బాబా.
హ్మ్. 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 హ్మ్.
ఇది చాలామంది కంటే అనుభవం అయితే తప్ప సాయితత్వం బోధపడదు.
హ్మ్.
బాబా ఎవరు, ఏమిటి, ఆయన చారిత్రక పురుషుడా, ఆయనకు ఆ చరిత్ర ఉందా ఈ చరిత్ర ఉందా అనేటువంటి వాళ్ళకు మనం ఏం సమాధానం చెప్పలేం.
హ్మ్.
ఎందుకంటే ఒక ఒక ఏ కులము ఒకటి గుర్తించండి, అవధూతలకు కులము ఉండదు, మతం ఉండదు, ప్రాంతం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళు దేహము అలా ధరించి అలా వస్తారంతే.
హ్మ్.
కాబట్టి బాబా గురించి ఇలాంటివన్నీ చెప్పి దాన్ని సత్సంగము అంటారు.
హ్మ్.
ఇలాంటి సత్సంగం అంటే నిర్మోహ నిశ్చలతత్వాన్ని తీసుకురావడం అంటే వెంటనే నిశ్చలతత్వం రాదు.
హ్మ్.
అలా అనేక సత్సంగాల్లో పాల్గొనడం వల్ల వీళ్ళందరికీ కూడా పూలమ్మ అని ఇంకొక ఆమె ఉండేది గుంటూరులో. ఆమె పూలమ్మ ఒక బివి నరసింహస్వామి ఇట్లా దక్షిణ భారతదేశ యాత్ర వచ్చినప్పుడు ఆమెకి ఏం చెప్పాడంటే, అంటే ఏమిటి, బాబా గురించి పూర్తి తెలుసుకుంటేనే నిశ్చలతత్వం వస్తుందా అంటే అది లేదు. ఓన్లీ భక్తి ఉండాలి, ప్రేమ ఉండాలి. ఆ పూలమ్మ దగ్గర అంటాడు, అమ్మ నువ్వేమి చేయకు, ఇదో బాబా ఒక ఫోటో ఇస్తున్నా, ఈ ఫోటోను అలా ఇచ్చి అగరబత్తలు వెలిగించు, తదేకంగా చూడు, ఇంకే అదే నిశ్చలతత్వం వస్తుంది నీకు అంటాడు. తదేకంగా చూడు, చూసిన తర్వాత నీకు కలిగే అనుభవాలను సత్సంగం ద్వారా ఇతర భక్తులకు చెప్పు. అప్పుడు ఇతర భక్తులు ఏం చేశారు, ఈ ఆడవాళ్ళు ఉంటారు కదండి, ఊరికే అంటే గురువు దగ్గరికి ఊరికే రాకూడదని చెప్పి పూలు తీసుకుని వచ్చేవారు మొదట. పూలు తెచ్చేస్తే కొద్ది రోజుల తర్వాత పూలు తేవడం ఒక మర్చి వచ్చారు. వచ్చినప్పుడు ఇట్లా ఓం సాయిరామ నామ అట్లా ఇస్తే పూలు అలాగ వచ్చేసాయి, గులాబీలు. అది ఇప్పటికే హైదరాబాద్లో ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు. నేను ఈ పాటలు రికార్డ్ చేస్తున్నప్పుడు తొమ్మిది మంది గురువుల గురించి తొమ్మిది పాటలు రాశాను. అలా వచ్చాయి. ఆ ఆ పాటలు రికార్డ్ చేస్తున్నట్టు చెప్పారు. అంటే ఆ పూలమ్మ కానీ మాతా కృష్ణప్రియ వీళ్ళ దగ్గర మేము వెళ్ళేవాళ్ళం సార్, నిజంగా నేను చూశాను, మీరు రాసినదంతా అబద్ధం లేదు అన్నారు. అంటే మనం చూడలేదు, బాబాను మనం చూడలేదు, కానీ బాబా గురించి తెలియజేస్తూ ఉన్నప్పుడు, చెబుతూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి విషయాలు, బాబా అంటే ఏది కాదు, రూపం కాదు బాబా అంటే, అణు అణువులోనూ బాబా ఉన్నారు. నేను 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 షిరిడీలోనే ఉన్నాను అనుకుంటే మీకేమీ తెలియనట్టే లెక్క. నేను ప్రతి చోట ఉన్నాను అన్నారు, మీ వెంటే ఉన్నాను అన్నారు, మీరు చేస్తున్న ప్రతి చర్యలను నేను గమనిస్తున్నాను అన్నారు. కాబట్టి నా నామాన్ని పదే పదే ఉచ్చరిస్తే అసలు మాయ నన్ను ఒక చోట ఉండనే నన్నే ఉండనివ్వదు. జగన్మాతగా స్వరూపం ఆయన. కాబట్టి మాయ నన్ను ఒక చోట షిరిడీలో ఉండనివ్వదు. ఇక మిమ్మల్ని మాయ వెంటాడుతుంది. మీరు నా లీలల్ని పదే పదే తలుస్తూ ఉంటే మాయ నిన్ను నీ దగ్గరకు రాదు. ఇప్పుడు జ్యోతిష్యాలు చెప్తుంటారు కదండి, కుజ దోషం ఉంది మీకు, శని దోషం ఉంది, అక్కడికి వెళ్ళండి, ఇక్కడ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ టెంపుల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. బాబా తత్వంలో ఉన్నట్టు బాబాని ప్రార్థిస్తే, బాబా బాబానే సర్వం అనుకుంటే, బాబా ధ్యానంలో ఉంటే, బాబా కథలు వింటే, బాబా పాటలు వింటే సర్వ ఈ గ్రహ దోషాలు కావచ్చు, సమస్యలు కావచ్చు. గ్రహాలంటే ఎక్కడో శని రాహుకేతు కదా, మన చుట్టే ఉంటారండి, మన పక్కనే ఉంటారు. కాబట్టి నువ్వు ఎవరినైతే నమ్ముతావో వాడు పెద్ద గ్రహం. కాబట్టి ఇవన్నీ ఎవరిని నమ్మకూడదు, నన్నే అంటి పెట్టుకుని ఉండు అన్నాడు బాబా. భార్యాభర్తల బంధమైన, స్నేహితుల బంధమైన, ధనమైన, వ్యాపారమైన, ఈ లోకంలో ఏదైనా అన్ని అహంకారంతో కూడి ఉన్నటువంటి స్వార్థంతో కూడి ఉన్న బంధాలు.
రైట్. సో మీరు Bikki Krishna గారు మాట్లాడుతూ ఉంటే ఇక బాబా గురించి టైమే సరిపోదండి, అలా మాట్లాడేస్తూ ఉంటారు. సత్సంగం అంటే ఏమిటి, దానికి సంబంధించిన పూర్తి వివరణ ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఇంకా మీరు ఎలాంటి సత్సంగాల్ని చూశారు, గతంలో కూడా చూసున్నారా, లేదా ఎవరైనా అలాంటి ప్రయత్నాలు చేస్తున్నారా, ఈ విషయాల గురించి కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ Bikki Krishna గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో బాబాకి సంబంధించి మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు సెలవు, నమస్తే.